అందరికి నమస్తే అండి, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Tamil Nadu మాజీ ముఖ్యమంత్రి, అక్కడ ఆ ప్రాంతంలో అమ్మగా పిలువబడే Jayalalithaa గారు, ఆవిడ వేల కోట్ల ఆస్తులు, అదేవిధంగా కొన్ని వందల కొద్ది చీరలు, పట్టు వస్త్రాలు, కొన్ని కేజీల బంగారు, ఇవన్నీ ఆవిడ దగ్గర ఉన్నాయని మనం గతంలో చాలాసార్లు విన్నాం. వీటి గురించి మనతో మాట్లాడడానికి షణ్ముఖ్ గారు ఉన్నారు. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్తే అండి.
Jayalalithaa గారు కొన్ని వేల కోట్ల ఆస్తులు సంపాదించారు. అదేదో కనీసం ఈవెన్ చెప్పులు కావాలన్నా కూడా ఎక్కడికో పోయి హెలికాప్టర్ వేసుకొని పోయి తీసుకురావాలని చెప్పి మాయావతి విషయంలో విన్నాను. అటువంటి రూమర్స్ కూడా ఈవిడ విషయాల్లో చాలాసార్లు విన్నానండి. అసలు ఆవిడ ఆస్తులు ఏమైనాయి, ఆవిడ పోయినాక ఆవిడ వారసులు ఎవరన్నా తీసుకున్నారా?
ముందుగా అవసరాలకు మించి ఆస్తులు సంపాదించే వాళ్ళకి ఇది ఒక కేస్ స్టడీ అండి. ఫస్ట్ మొదటగా చెప్పే మాట ఏంటంటే, అవసరానికి మించి మన ఇంటి పక్కనోడు కోటి రూపాయలు సంపాదించినాడు, మనం ఎంత సంపాదించాలా? మన ఇంటి ముందరుండేవాడు ఇంత సంపాదించాడు, మనం ఎంత సంపాదించాలా? మన ఇంటి ఈ పక్కనున్నవాడు ఇంత సంపాదించాడు, మనం ఎంత సంపాదించాలా? ఈ పోల్చుకుంటా అవసరా అంటే ఒకరిని ఒకరితో పోల్చుకోవడం, ఒకరి నుంచి ఆశించడం ఇప్పుడు ఉన్నటువంటి నేటి సమాజంలో ఎక్కువగా జరుగుతూ ఉంది. మరి ఈ తరుణంలో తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి Jayalalithaa గారు, మరి నిజంగా Jayalalithaa గారు పేపర్లో వచ్చినటువంటి కథనం ప్రకారము 27 కిలోల ఆభరణాలు, 601 కిలోల వెండి, 1672 ఎకరాల భూములు, 10,000 పట్టు చీరలు, 750 జతల పాదరక్షలు, ఇవి కాక 6 ట్రంకు పెట్టెల్లో ఆస్తులకు సంబంధించినటువంటి పత్రాలు.
ఆశ్చర్యం కదండి, రోజుకు ఒక చీర కట్టుకున్నా కూడా 10,000 రోజులు ఏడ బ్రతకగలుగుతారు మనిషి?
సంవత్సరానికి 365 రోజులు, 360 రోజులు అంటే దాదాపు ఆమెకున్న 10 చీరలు అంటే కట్టిన చీర మళ్ళా కట్టుకోకుండా అట్లా కట్టుకుంటా పోతే 3 నుంచి 4 సంవత్సరాల పాటు ఖచ్చితంగా ఆమె ఉండే చీరలు ఉన్నాయండి. మరి నిజంగా ఎందుకు ఇంత సంపాదన పిచ్చి ఎక్కువైపోతూ ఉంది సమాజంలో? ప్రశాంతంగా బతకవలసిన కోటి సంపాదించిన వాళ్ళు 2 కోట్లు సంపాదాలని, 2 కోట్లు సంపాదించిన వాళ్ళు 10 కోట్లు సంపాదాలని, 10 సంపాదించిన వాళ్ళు 50, 50, 100, 100, 1000 ఇలా పెంచుకుంటూ పోతున్నారే తప్ప దానికి వద్దు చాలు అనేది ఎక్కడా కనపడట్లేదు. పంచభూతాలు ఐదైతే ఆరో భూతం ఒక డబ్బు సంపాదించడం అనేది ఒక వ్యసనంలాగా మారిపోయింది జనాలకు అనేది స్పష్టంగా చెప్పవచ్చు. ఇది ఒక కేస్ స్టడీ అండి. Jayalalithaa గారు, ఒక Jayalalithaa గారికి ముఖ్యమంత్రి హోదాలో ప్రభుత్వం నుంచి రావాల్సినవన్నీ వస్తాయి. కానీ ఆమె ఎవరి కోసం ఇదంతా సంపాదించింది? ఈరోజు తిరిగి మళ్ళీ అదే ప్రభుత్వానికి వెళ్తున్నాయి కదా, జప్తు చేస్తున్నారు కదా. ఆమె అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆస్తులు జప్తులో ఉన్నాయి.
అది తీర్పు ఇచ్చిందండి కోర్టు.
ఎస్, తమిళనాడు నుంచి కర్ణాటక కోర్టు కేసు ఏదైతే ఉందో ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో బదిలీ అయిన తర్వాత కర్ణాటక కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆమె అధికారంలో ఉన్నప్పుడే ఆస్తులు జప్తులో ఉండడం జరిగింది. పోయిన తర్వాత అంటే స్వర్గస్థులు అయిన తర్వాత ఈ విధంగా జరగడం అనేది ప్రతి ఒక్కరూ మేలుకొనాలి. ఇప్పటికైనా డబ్బు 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 అనేవాళ్ళు ఇప్పటికైనా మేలుకొనాలి.
మీరు వ్యసనం అన్నారు కదా, నేను ఆ వ్యసనం విషంగా మారింది. Jayalalithaa గారు చనిపోయిన విధానం కూడా మనకు తెలుసు. డబ్బులు ఎక్కువ సంపాదించడం వల్లే హాస్పిటల్లో విషమయం చేసి చంపేశారని కూడా మనకు.
గతంలో శ్రీ సత్యసాయి జిల్లా అంటే సత్యసాయి బాబు గారి విషయంలో కూడా ఇదే జరిగిందని, బాగా డబ్బులుండే వారు ఎవరైతే ఉన్నారో వారికి వెనక ముందు ఎవరూ లేరనుకున్నప్పుడు ఇంకా వారిని ఏ విధంగా చనిపోతారు, ఏ విధంగా చేస్తారు అనేది ప్రజలందరికీ తెలుసు. మనం ఈరోజు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. వాళ్ళని ఏ విధంగా చనిపోయే విధంగా చేస్తారో కూడా ప్రజలకు బాగా తెలుసు. కాబట్టి నేను చెప్తా ఉండేది ఏంటంటే ప్రజలకి ఇది ఒక కేస్ స్టడీ కావాలి. ఎందుకు ఇంత ఆదాయం మించినటువంటి ఆస్తులు ఎందుకు? ఒక కుటుంబం ఉందండి, ఆ కుటుంబం మీ కుటుంబానికి సరిపోయేంత ఉండడానికి ఒక ఇల్లు, చేసుకోవడానికి ఒక పని, తిరగడానికి ఒక వాహనము, ఇంకా మీకు వ్యవసాయం మీద మక్కువ ప్రేమ ఉంటే ఇంకా కొన్ని ఎకరాలు భూమి కొనుక్కొని వ్యవసాయం చేసుకోవడము.
మీరు చెప్తా ఉంటే నాకు ఒక శాంపుల్ ఒక విషయం గుర్తొస్తుందండి. మొన్న తాడేపల్లి ప్యాలెస్ దగ్గర పెద్ద ఎత్తున మంటలు చెలరేగినాయి. అక్కడ లోతుగా విశ్లేషించి చూస్తే 200 కౌంటింగ్ మిషన్లు, డబ్బు ఎంచే కౌంటింగ్ మిషన్లు, అది లెక్క వేయడానికి 900 మంది 3 షిఫ్ట్ల్లో, 300 మంది ఒక షిఫ్ట్, 300 మంది ఇంకొక షిఫ్ట్, 300 మంది ఇంకొక షిఫ్ట్, ఈ రేంజ్లో మద్యం నుంచి ఏదైతే డబ్బులు వస్తాయో, అంటే ఆన్లైన్ పేమెంట్ కాదు, త్రూ క్యాష్, ఆ విధంగా ఎక్కడెక్కడ డబ్బులన్నీ ఆ తాడేపల్లి ప్యాలెస్లో లెక్కేశారని మనకున్న సమాచారం.
నేను అదే అంటుండేదండి.
మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా కోడైపోసిందండి ఆ రోజు.
ఖచ్చితంగా ఇది కూడా డబ్బుతో ముడిపడినటువంటి ప్రశ్నే, మీరు అడిగినటువంటి ప్రశ్న. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్యాలెస్ అంత ఐరన్ ఫెన్సింగ్ వేసేసి భద్రంగా చేశారు అంటే లోపల నేలమాళిగలు ఉన్నాయని, అనంత పద్మనాభ స్వామిలో కిందన గుడి కింద నేలమాళిగలు ఉన్నట్లు తాడేపల్లి ప్యాలెస్ కింద నేలమాళిగలు ఉన్నాయని చెప్పేసి కొంతమంది చెప్తా ఉంటారు, వింటూ ఉంటాము. మరి అదేవిధంగా మీరు మొన్న చెప్పినట్టు మంటలు ఏదైతే చెలరేగాయో 280 కౌంటింగ్ మిషన్లు, 3 షిఫ్ట్లు, 300 మంది, 300 మంది అంటే ఎంత డబ్బు ఇన్కమ్ వచ్చిండాలండి?
అక్కడ వాళ్ళు కౌంటింగ్ చేసే దాంట్లో ఒక్క నిమిషం డబ్బు నా బోటోలకి ఇస్తే మనశ్శాంతిగా ఎక్కడికో వెళ్ళిపోయి బతుకుతానండి, ఓపెన్గా చెప్తున్నా.
ప్రతి ఒక్కరికి ఉండేది ఇదే అండి. డబ్బు సమాజంలో ఉంది, అది ఉన్న వాళ్ళ దగ్గర ఇంకా ఈ అత్యాస లోబులు ఉంటారండి. లోబులు అంటే ఏంటంటే అతను తినడు, తినే వాళ్ళని తిననివ్వడు. పోనీ ఆ డబ్బు అతను సంపాదించిన తర్వాత పోనీ బయట ఇంకో రూపంలో ఖర్చు పెడితే ఎకానమీ అనేది సైకిల్ అనేది రొటేట్ అవుతూ ఉంటుంది. లేదు, గతంలో చూసాం మనం, బాత్రూమ్ గోడల్లో ఒక ఆయన తిరుమలలో ప్రధాన అర్చకుడిగా చేసినటువంటి ఒక ఆయన గోడల్లో ఏకంగా డబ్బు బాత్రూమ్ గోడల్లో పగలు కొడితే నోట్ల కట్టలన్నీ పేరు చేస్తున్నారు.
ఇవన్నీ మనం సినిమాల్లో, నేనైతే సినిమాల్లోనే చూశాను.
మరి ఇప్పుడు ఇన్ని విషయాలు ఎందుకు ఈ విధంగా జరుగుతూ ఉంది?
దత్తత తీసుకోండి. ఒక ఊరునో లేకపోతే ఒక 10 కుటుంబాలనో, లేకపోతే మీ యొక్క ఇంకా కులాభిమానం ఉండే వాళ్ళు ఏం చేస్తారు, ఆ కులంలో ఉన్నటువంటి పేద కుటుంబాలను మీకు స్థాయి ఉందనుకోండి, ఒక 10 కుటుంబాలను దత్తత తీసుకోండి, లేదా మీకు స్థాయి ఉన్న కాడికి ఒక కుటుంబాన్ని దత్తత తీసుకోండి, లేదా ఒక పర్సన్ ఆ కుటుంబంలో బాగా ప్రతిభ ఉన్నటువంటి ఒక పిల్లోడు ఒక అమ్మాయి ఉందనుకోండి, ఆ అమ్మాయిని దత్తత తీసుకోండి. ఆ అమ్మాయిని మనం చదివించగలిగి జాబ్ వచ్చేంత వరకు చేయగలిగితే వాళ్ళ కుటుంబాన్ని చూసుకుంటుందా లేదా?
మీతో నేను ఒక విషయం చెప్తాను, మీకు అది చిన్నదనిపించచ్చో ఎలా నాకు తెలియదు, కానీ మా పొలంలో కొంతమంది పనిచేస్తూ ఉంటారు. అంటే మా పొలానికి నలుగురు ప్రత్యేకంగా ఒక కుటుంబాలు. వారం ఆ పొద్దు నేను కన్నా ఎప్పుడైనా చికెన్ తెచ్చుకుంటా ఉంటే ఖచ్చితంగా ఆ 4 కుటుంబాలకి నేను తెచ్చేస్తా. అది 600 అవుతుందా, 700 అవుతుందా, వాళ్ళకి అది ఇచ్చిన తర్వాత నాకు వచ్చే సాటిస్ఫాక్షన్ అంతా ఇంత కాదు. వారంలో నేను చేస్తాను ఒకసారి, నా దగ్గర ఉన్న రోజును 3 వారాలకు ఒకసారో 2 వారాలకు ఒకసారో మీరు చెప్తా ఉంటే 10 కుటుంబాలు దత్తత తీసుకు.
ప్రజెంట్ మీరు చెప్పేదైతే ఖచ్చితంగా హర్షించదగ్గ విషయము, ఒప్పుకోదగ్గ విషయము. కానీ మీకు ఏదైతే ఆలోచన ఉందో, మీరు ఏదైతే మీ వంతుగా మీకున్న దాంట్లో చేశారో, ప్రతి ఒక్కరూ ప్రజెంట్ ఉన్నటువంటి యూత్లో కానీ ఇప్పుడున్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చాలామంది కూడా ఏమనుకుంటున్నారంటే ఉన్నన్నాళ్ళు హ్యాపీగా ఉండాలనేది ఎక్కువైపోయింది. మన నాయనగారి తరం ఏంటంటే వాళ్ళు కరువును చూశారు, కష్టాలను చూశారు, బాగా చదువుకొని డబ్బులు సంపాదించి కష్టపడుకోకుండా ఉద్యోగం చేసి సంపాదించుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుకోవడం జరిగింది. అది ఏమైందంటే తల్లిదండ్రులు ఒకటి అనుకుంటే ఇంకో విధంగా మారిపోయింది. ఈరోజు చూస్తూ ఉన్నాము యుఎస్లో, UK, Australia, Canada, Mexico, France, Germany, Japan, South Korea, China ఇలా అని చెప్పేసి విదేశాలకు వెళ్ళిపోయేసి తల్లిదండ్రులను కూడా మర్చిపోయేసి వృద్ధాశ్రమాలు వదిలేటువంటి పరిస్థితి నెలకొంది. అంటే ఇలా చెప్పుకుంటూ పోతే పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉన్నాయి ఈ డబ్బు వల్ల అనేది చెప్పవచ్చు. ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్ యూత్ ఏంటంటే నలుగురికి సొంత లాభం కొంత మానుకొని తోటి వారికి పాటుపడబోయనేది ఖచ్చితంగా ఫాలో అవుతున్నారనేది అనేది నేను గమనిస్తూ వస్తున్నాను గత కొన్ని రోజుల నుంచి. నా సర్కిల్లో కానీ బయట కానీ సమాజంలో చాలామంది ఇది రావాలి, సభ్య సమాజం బాగుండాలి, సమాజ అభ్యుదయ తోడ్పాటుకు మనం పాటు పడాలి అంటే ఈ విధమైనటువంటి ఆలోచనలు ప్రతి ఒక్కరిలో ఉండాలి అని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలండి.
నమస్తే.